రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. కిలో వైట్ బీన్స్ 25 రూపాయలతో ఉండి 33, 34 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 40 నుండి 45 రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో 35 నుండి 37 రూపాయలు. సన్న చిక్కుడ కిలో 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కాకరకాయ, ముళ్ళు కాకరకాయ, పెద్ద కాకరకాయ కిలో 25 రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో 30 రూపాయలు. క్యారెట్ కిలో 15 నుండి 25 రూపాయలు. ముల్లంగి 10 నుండి 16, 17 రూపాయలు. బెండకాయ కిలో 10 నుండి 15 రూపాయలు. పచ్చివరి కిలో 15 నుండి 20 రూపాయలు. పాల్యం కిలో వచ్చేసి 30 నుండి 33 రూపాయలు. ముళ్ళు వంకాయ కిలో 35 నుండి 40 రూపాయలు. ఉజాలా వంకాయ కిలో 10 నుండి 12, 13 రూపాయలు. పచ్చి చెనిక్కాయ కిలో 40 రూపాయలు. సొరకాయ కిలో 5 నుండి 10 రూపాయలు. బీరకాయ కిలో బెస్ట్ ఉంటే 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో 25 రూపాయలతో ఉండి 33 రూపాయలు. పచ్చిమిర్చి కిలో 35 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ శాంపల్ కాయలు ఒకటి రెండు లాట్లు 45 రూపాయల ధర పలికింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 100 నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి 150 నుండి 260 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మనకు 150 నుండి 230, 240 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల A1 grade tomato వచ్చేసి మనకు 200 నుండి 240 రూపాయల వరకు కూడా ఒకటి రెండు లాట్లు శాంపుల్ కాయలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 220 లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ వచ్చేసి 15 రూపాయలతో ఉండి 22 రూపాయల వరకు కూడా బెస్ట్ క్వాలిటీలు ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ గ్రేడింగ్ బట్టి తెచ్చినారంటే ధరలు కొద్దిగా ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.